ఈ కూరగాయల ముక్కలను ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టొద్దు. కొన్ని రకాల కూరగాయల ముక్కలను ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచొద్దని అనుభవజ్ఞులు చెబుతున్నారు. అవేంటో ఈ కథనంలో తెలుసుకుందాం. ఇంటర్నెట్ డెస్క్. ఫ్రిడ్జ్లో మనం రకరకాల ఆహార వస్తువులను నిల్వ ఉంచుతాం. ఇలా చేస్తే వాటి తాజాదనం, పోషకాలు, రుచి ఎక్కువ సమయం పాటు నిలిచి ఉంటాయి. అయితే కొన్ని రకాల కూరగాయలను తరిగాక ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదని నిపుణులు చెబుతున్నారు. ఉల్లిపాయల ముక్కల నుంచి తేమ, సల్ఫర్ కాంపౌండ్స్ విడుదలవుతాయి. దీంతో ఫ్రిడ్జ్లో ఇతర ఆహార పదార్థాలపై ప్రభావం పడుతుంది. కాబట్టి ఉల్లిగడ్డలను బయట ఉంచడమే మంచిది. వెల్లుల్లి ముక్కలను ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచితే అవి జిగటగా మారిపోతాయి. వాసన, రుచి కూడా చెడిపోతాయి. కాబట్టి వీటిని కూడా బయట ఉంచటమే మేలు. బంగాళదుంప ముక్కలను ఫ్రిడ్జ్లో ఉంచితే ఆక్సిడేషన్ కారణంగా అవి ముదురు గోధుమ రంగులోకి మారిపోతాయి. చల్లటి వాతావరణం కారణంగా బంగాళదుంపలోని చక్కెరల స్వభావం కూడా మారుతుంది. చివరకు రుచి తగ్గుతుంది. కాబట్టి బంగాళదుంపలను తరగకుండానే ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచాలి. టమాటా ముక్కలను కూడా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచకూడదు. వీటి వల్ల అవి బాగా మెత్తబడి రుచి తగ్గిపోతుంది. కాబట్టి టమాటాలను యథాతథంగా బయట ఉంచడమే మేలు. దోస, కీరదోస ముక్కలను ఫ్రిడ్జ్లో ఉంటే అవి బాగా నీరు పట్టినట్లు అయిపోతాయి. కరకరలా స్వభావాన్ని కోల్పోతాయి. కాబట్టి వీటిని యథాతథంగా ఫ్రిడ్జ్లో ఉంచడమే మేలు. తరిగిన క్యారెట్ ముక్కలను ఫ్రిడ్జ్లో పెడితే అవి త్వరగా ఎండిపోయినట్లు అయిపోతాయి. వాటి రుచిలో కూడా మార్పు వచ్చేస్తుంది. ఇక తరిగిన వంకాయలను కూడా ఫ్రిడ్జ్లో ఉంచకపోవడమే మంచిది. తరిగిన వంకాయలు త్వరగా ఆక్సిడైజ్ అయ్యి రంగు మారిపోతాయి. చివరకు చేదుగా కూడా మారతాయి. కాబట్టి వీటిని కూడా యథాతథంగా బయట లేదా ఫ్రిడ్జ్ లోపల నిల్వ చేయాలి. ఇక కూరగాయలు ఫ్రిజ్లో పెట్టాలనుకుంటే ముందుగా వాటిని బాగా కడిగి అప్పుడు లోపల పెట్టుకోవాలి. తరిగిన కూరగాయలను ఫ్రిజ్లో పెట్టాలనుకుంటే ముందుగా వాటిని ఓ ప్లాస్టిక్ గిన్నెలో ఉంచి టైట్గా మూత పెట్టి దాన్ని ఫ్రిజ్లో నిల్వ చేయాలి. ఇథిలిన్ ఉత్పత్తి చేసే కూరగాయలను మిగతా వాటికి దూరంగా ఉండేలా ఫ్రిజ్లో పెట్టుకోవాలి. కూరగాయలను క్రిస్పర్ డ్రాయర్లో పెడితే ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటాయి. మాంసం, పాల ఉత్పత్తులకు దూరంగా కూరగాయలను ఫ్రిజ్లో పెట్టాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఫ్రిజ్లోని ఆహారాలు రంగు, రుచి కోల్పోకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.